అందరికీ నమస్కారం. రాత కోత వాత కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వివిధ ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాలు చూస్తే, నిన్న కర్నూలులో ప్రధానమంత్రి పర్యటించారు. దానికి సంబంధించి దాదాపుగా అన్ని పత్రికల్లోనూ బ్యానర్ ఐటమ్స్గా ఉన్నాయి. అయితే ఎప్పుడైనా ఒక రాష్ట్రానికి ప్రధానమంత్రి పర్యటనకు వచ్చినా, ఏదైనా ఓ జిల్లాకి ముఖ్యమంత్రి పర్యటనకు వెళ్ళినా ఆయా ప్రాంతాల్లో కొత్త ప్రాజెక్టులు అనౌన్స్మెంట్ కానీ, అనేక హామీల అమలు కోసం మళ్ళీ ప్రస్తావించడం కానీ ఇలాంటివి చూస్తాం. కానీ మోదీ తీరు అందుకు విరుద్ధం. గడిచిన 5-6 నెలల్లో మోదీ AP కి దాదాపు 3 సార్లు వచ్చారు. వైజాగ్లో యోగా డేకి వచ్చారు, దానికి ముందు అమరావతిలో పనుల పునఃప్రారంభోత్సవానికి వచ్చారు, ఇప్పుడు మళ్ళీ కర్నూలులో GST 2.0 పేరుతో వచ్చారు. ఇలా పలుమార్లు వస్తున్నప్పటికీ కొత్త ప్రాజెక్టుల అమలు విషయం మీద ఏమాత్రం ప్రస్తావిస్తున్న దాఖలాలు లేవు. పోనీ కొత్తగా పలానా ప్రాజెక్ట్ చేపడతాం, పలానా విషయాన్ని మేము తీసుకుంటాం, ఇట్లాంటి హామీలు కూడా ఇస్తున్న దాఖలాలు లేవు. ముఖ్యమంత్రులు ఏదైనా జిల్లాలకు వెళ్తే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు చివరిలో మాట్లాడి ఒక డిమాండ్ చార్ట్ వినిపిస్తారు. అందులో సీఎం కొన్ని చేస్తామని, పలానా అవుతుందని, పలానా దానికి ఎంత నిధులు ఇస్తామని ఇట్లా చెప్తారు. కానీ ప్రధానమంత్రి పర్యటనలో అలాంటివి మనం చూడం. అలా ప్రధానమంత్రి పర్యటన వస్తున్నారు, అప్పటికే కేటాయించిన ప్రాజెక్టుల్ని ప్రారంభిస్తున్నారు, ఎప్పటికీ ఇచ్చినటువంటి హామీలు అమలు కోసం కొంత ప్రయత్నం చేస్తున్నారు తప్ప కొత్తగా ఏం చేస్తాం, రాష్ట్రానికి ఎంత మేరకు చేస్తాం, ఇంకేం చేస్తాం, ఇంకెక్కడ చేస్తాం, ఇలాంటి వాటి జోలికి పోతున్న దాఖలాల్లో ఇది ఒక భిన్నమైనటువంటి మోదీ తీరుకి నిదర్శనంగా చెప్పొచ్చు. అయినప్పటికి కూడా మోదీని నాయకులు కీర్తించే ప్రయత్నం Chandrababu దగ్గర నుంచి నారా లోకేష్ వరకు అందరూ చాలా తీవ్రంగా కొనియాడుతూ కీర్తిస్తూ మోదీ భజన, మోదీ నామస్మరణతో ఆయా మీటింగుల్ని హోరెత్తిస్తున్నారు. మోదీని ప్రసన్నం చేసుకుంటే చాలు, ఏదైనా పర్లేదు అన్నట్టుగా ప్రభుత్వ పెద్దల తీరు కనిపిస్తోంది. అందుకు నిన్నటి సభ కూడా ఒక నిదర్శనంగా మనం చూడాల్సి ఉంటుంది. Chandrababu నేతృత్వంలో సరికొత్త శక్తిగా AP రాష్ట్రంలో అవకాశాలు, సామర్థ్యాన్ని ప్రపంచమంతా గమనిస్తోంది. ఢిల్లీ, అమరావతి కలిసి వేగవంతమైన అభివృద్ధి వైపు ప్రయాణం. GST సంస్కరణలతో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు 8,000 కోట్ల రూపాయల ప్రయోజనాలు. 21వ శతాబ్దం భారతదేశానిదే. 21వ శతాబ్దం భారతదేశానిదే కావాలంటే దేశంలో చాలా మార్పులు రావాలి. అవినీతి తగ్గిందా? పోనీ తయారీ రంగం ఏమైనా అభివృద్ధి అవుతుందా? ఎలా, ఎక్కడ మనం ప్రపంచాన్ని శాసించగలుగుతాం? ఇప్పటికే అమెరికానే బెదిరించి, అమెరికానే మన మీద సుంకాలు విధించి, అమెరికానే మనల్ని కట్టడి చేసే ప్రయత్నంలో ఉంటే 21వ శతాబ్దం భారత్దే, ఇక వికసిత భారత్, విశ్వగురు ఇలాంటి నినాదాలు మనం ఇచ్చుకుని ఎంత మేరకు ప్రయోజనం అన్నది ఒక పెద్ద ప్రశ్నార్థకం. ఇక విశాఖలో రహేజా 2,172 కోట్లు పెట్టుబడులు, వాణిజ్య నివాస సముదాయాల నిర్మాణానికి ఆసక్తి వ్యక్తీకరణ, IT కంపెనీల కోసం 28 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో భవనాలు నిర్మిస్తాం. మళ్ళీ రహేజా హైదరాబాద్లో కేటాయింపులు, Chandrababu చాలా పెద్ద కథ ఉంది. ఇప్పుడు మళ్ళీ అది విశాఖ వైపు దృష్టి సారించినట్టు కనిపిస్తుంది.
ఇక కౌలు రైతులకు విశిష్ట గుర్తింపు సంఖ్య ఇవ్వబోతున్నారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయదు, మోదీ హామీ ఇచ్చారంటూ ట్రంప్ వెల్లడి. అంటే ఎట్టా ఉంచాడండి అసలు ఇండియన్ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకోవాలో ఎట్టా సాగాలో ముందే ట్రంప్ ప్రకటిస్తున్నటువంటి తీరు మనం పాకిస్తాన్తో ఆపరేషన్ సింధూర్ సమయంలో చూసాం. ఇప్పుడు ఏకంగా రష్యా నుంచి చమురు కొనుగోలు చేయరు అన్నట్టుగా అమెరికా ప్రకటించేసేటంత స్థాయికి వెళ్ళింది. అంటే ఇండియన్ గవర్నమెంట్ నిర్ణయాల్ని అమెరికా అధ్యక్షుడు ప్రకటించడం అంటే ఎంత సిగ్గుచేటు, ఎంత ఎట్లా ఉన్నాం. అయితే నిన్న దీన్ని ఇండియన్ గవర్నమెంట్ ఘాటుగా స్పందించింది. అట్లాంటి ప్రకటనలో ఆ ధోరణి సరికాదంటూ సీరియస్గానే రెస్పాండ్ అయ్యింది. డబుల్ ఇంజిన్ సర్కార్తో రాష్ట్రానికి రెండింతల లాభం వస్తుంది. జీఎస్టీ తగ్గింపుతో సూపర్ సేవింగ్స్ ప్రారంభం మాత్రమే. జీఎస్టీ తగ్గింపు, సూపర్ సేవింగ్స్, అసలు ప్రభుత్వం చెబుతున్న దానికి ఎక్కడైనా ఆచరణకి వీలుందా? ఎక్కడైనా జనానికి డబ్బులు మిగిలిపోతున్నాయా? ఈ మొత్తం జీఎస్టీ తగ్గింపు వల్ల పబ్లిక్కి బాగా లాభాలు 8,000 కోట్లంట ఒక్క ఆంధ్రప్రదేశ్కే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికే జీఎస్టీలో చాలా పెద్ద గండి పడబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం భారీగా ఆదాయం కోల్పోబోతోంది. మరి దాన్ని ఎట్టా కవర్ చేస్తారనేది కేంద్ర ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. ప్రజలకు చాలా మిగిలిపోతుందని, ప్రజల దగ్గర పొదుపు పెరిగిపోతుందని కహానీలు చెప్పే ప్రయత్నంలో ఉన్నారు. కూటమి ప్రభుత్వం 15 ఏళ్లు కొనసాగాలి. మోదీ Chandrababu నాయకత్వంలో సమిష్టిగా ముందుకు సాగుతాం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. 15 ఏళ్ల పాటు కొనసాగాలంటే కూటమి క్షేత్రస్థాయిలో సఖ్యతను పెంచుకోవాలి, మరింతగా బలపరచాలి. కానీ క్షేత్రస్థాయిలో janasena, Telugudesam పార్టీల మధ్య ఏ నియోజకవర్గంలోనూ చూడండి విభేదాలు చాలా తీవ్రతరమవుతున్నాయి. అదే కందుకూరులో జరిగినటువంటి బలిజ యువకుడి మర్డర్ చుట్టూ చాలా దుమారం చెలరేగుతోంది. కాపుల్లో అసహనం పెరుగుతోంది. ఇన్నాళ్ళుగా పవన్ కళ్యాణ్ మీద నమ్మకంతో ఉన్నటువంటి ఆయన సొంత కులస్తుల్లో ఇప్పుడు అనుమానాలు బలపడుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఎంత అన్యాయం జరిగినా మాట్లాడరా, నేరుగా ఫార్చునర్ కారుతో గుద్ది ఒక బలిజ యువకుణ్ణి కమ్మ వ్యక్తి చంపేసిన పల్లెత్తు మాట మాట్లాడరా, ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా మానవత్వం లేదా అనేటువంటి ప్రశ్నలు కాపుల నుంచి వస్తున్నాయి. 15 ఏళ్ల పాటు కొనసాగాలని అధినేతలు కలలు గంటే సరిపోదు. అధినేతల ఆలోచనలకు తగ్గట్టుగా కిందన అట్టడుగున అన్ని వర్గాల్లోనూ అన్ని తరగతుల్లోనూ ఆయా పార్టీల మధ్య సఖ్యత పెరగాలి. ఆ పెంచే ప్రయత్నం ఆ కూటమి నేతలు చేయడం లేదు. ఆఖరికి Telugudesam పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న పిఠాపురం వర్మని అణిచివేశాం, జీరో చేశాం అని TDP నాయకత్వం చెప్పుకోవలసిన పరిస్థితి వస్తుంది. అట్టా చెప్పుకున్నా, అణిచివేసినా, ఆయన్ని జీరో చేసేసినా, పడినట్టు ఉండమన్నా, ఎన్ని చేసినా క్షేత్రస్థాయిలో కార్యకర్తలు మాత్రం అంత సామరస్యంగా లేరు, అంత సఖ్యంగా లేరు. 2024 నాటి పరిస్థితులు లేవు. ఏడాదిన్నరకే కూటమిలో అనేక చోట్ల బీటలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వాటిని సరి చేసుకోకుండా నాయకత్వం కలలు కంటే గతంలో ముఖ్యమంత్రి 30 ఏళ్ళు అన్నట్టుగానే వీళ్ళ 15 ఏళ్ల వ్యవహారం మిగిలిపోయే ప్రమాదం ఉంటుంది.
ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగితే అన్ని రంగాల్లో AP నెంబర్ 1. ఇప్పుడున్నది మోదీ Chandrababu కలిసిన డబుల్ ఇంజన్ బుల్లెట్ రైలు సర్కార్. ఇది బీజేపీ నాయకత్వం కన్నా ఒక అడుగు ముందుకేసి Telugudesam పార్టీ నాయకత్వం డబుల్ ఇంజన్ గురించి పదే పదే చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ మరి అదనంగా ఆంధ్రప్రదేశ్కి ఏమి సాధించారంటే గూగుల్ ఓకే వచ్చింది ఒక ఒప్పందం, కానీ ఆ గూగుల్కి ఇచ్చిందంతా వచ్చేదంతా ఇవన్నీ తర్వాత ఒక పెద్ద ప్రశ్నలు. కానీ ఇది కాకుండా రాష్ట్రానికి రావాల్సినటువంటి మిగిలినటువంటి ప్రయోజనాల విషయంలో ఏమైనా అడుగు పడిందా, ఏదైనా సాధించారా, అది ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఇక కర్నూలు సభకు సంబంధించినటువంటి కథనాలే మనం ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా చూడొచ్చు. భారీగా లొంగుపాట్లు, నక్సల్స్ మావోయిస్టులు చాలా పెద్ద సంఖ్యలో ఒకేసారి వందల మంది లొంగిపోతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఆపరేషన్ కగార్ తర్వాత మావోయిస్టు పార్టీలోనే అనైక్యత వచ్చింది. సాయుధ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలా లేకుంటే విరమించాలా అన్న దాని మీద నాయకత్వం మధ్య అనేక రకాల సైద్ధాంతిక విభేదాలు ఉన్నాయి. ఒక సెక్షన్ సాయుధ పోరాటం కొనసాగిద్దాం అని చెప్తుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సాయుధ పోరాటం కొనసాగించి ప్రాణాలు అర్పించడం కన్నా ప్రధాన జనజీవన స్రవంతిలో కలిసిపోవడమే ప్రయోజనం అనే వాదన ఆ పార్టీలో పెరిగింది. ఆ వాదన చేస్తున్నటువంటి వాళ్ళంతా ఇప్పుడు లొంగిపోయే పరిస్థితికి వస్తుంది. ఇది మావోయిస్ట్ పార్టీలో స్పష్టమైనటువంటి విభజనకు సంకేతంగా మనం చూడొచ్చు. అది నాణ్యత లేని మద్యమే, కల్తీ మద్యం అధికారికంగా ధృవీకరించారండి. అంటే కల్తీ మద్యం ఆంధ్రప్రదేశ్లో అమ్మకాలు సాగుతున్నాయి, కల్తీ మద్యం ప్రజలతో తాగించారు. Chandrababu ప్రభుత్వం వచ్చిన తర్వాత కల్తీ మద్యం జనం తాగాల్సి వచ్చింది, ఈ ప్రభుత్వంలో తాగినటువంటి మద్యం కల్తీ అని తేల్చారు. ఎట్లా చూడండి, అద్దేపల్లి నకిలీ మద్యం కేసులో ల్యాబ్ నివేదిక, స్ట్రెంత్ ప్రమాణాలు పాటించకుండా తయారు చేశారు. 25గా ఉండాల్సిన యూపీ 35గా ఉంది, 75 ఉండాల్సిన ఓపీ 65గా ఉంది. ప్రమాదకరం కాకపోయినా మంచిది కాదు. ఎక్సైజ్ అధికారులకు చేరిన నివేదిక, ఎక్సైజ్ అధికారులకు అధికారికంగా చేరిన ల్యాబ్ రిపోర్ట్లో ఉండాల్సిన ఓపీ కన్నా తక్కువ ఉంది, ఉండాల్సిన దానికన్నా యూపీ ఎక్కువ ఉంది. మొత్తంగా కల్తీ మద్యం అయితే రాష్ట్రంలో అమ్మారు, కల్తీ మద్యం జనానికి చేరింది, కల్తీ మద్యం సామాన్యులు సేవించాల్సి వచ్చింది, దీనివల్ల ప్రమాదం కాదు అంటూ మళ్ళీ అక్కడ ఒక సన్నాయి నొక్కులు నొక్కుతున్నప్పుడు కూడా కల్తీ మద్యం అన్నప్పుడు యూపీ ఎక్కువ ఉండి ఓపీ తక్కువ ఉన్నప్పుడు అనివార్యంగా అది నష్టదాయకం, ఆరోగ్యానికి అత్యంత ప్రమాదకరం, మద్యమే ప్రమాదకరం. నాణ్యమైన మద్యం పేరుతో Chandrababu ఇచ్చినటువంటి నినాదం కాస్త కల్తీ మద్యంగా మారి ఆ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలకి ముప్పు తెచ్చేటువంటి పరిస్థితి వచ్చింది అన్నది తాజా రిపోర్ట్ అన్నట్టు. ఇక ఏపీలా చేస్తే రాష్ట్రం సర్వనాశనం. గూగుల్ రైడెన్ సంస్థకి, గూగుల్ అనుబంధ సంస్థకి డేటా సెంటర్ ఏర్పాటు కోసం ఇంతంత పెద్ద మొత్తంలో రాయితీలు ఇస్తే ఏ రాష్ట్రమైనా నాశనం అవుతుంది అన్నట్టుగా కర్ణాటక IT మంత్రి చేసినటువంటి ప్రియాంక్ చేసినటువంటి కామెంట్స్ ఇక్కడ మనం చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ ఏకంగా 22,000 కోట్ల రూపాయల ప్రోత్సాహకాలు ఇస్తుంది. ఇవి కాకుండా ఇంకా అదనంగా భూమి, నీళ్ల టారిఫ్లో 25% డిస్కౌంట్ కూడా ఇస్తుంది. 100% ఉచితంగా ట్రాన్స్మిషన్ సౌకర్యం కల్పిస్తుంది. అందుకే అక్కడ పెట్టుబడులకు గూగుల్ ముందుకొచ్చింది. మేము ఇలా చేస్తే అందరూ నిలదీస్తారు. ఈ మధ్య కర్ణాటక IT మంత్రి, AP IT మంత్రి నారా లోకేష్ మధ్య ట్విట్టర్లో చాలా చాలా సంవాదాలు జరిగాయి. కర్ణాటకలో అది బాలేదు ఇది బాలేదు అని చెప్పేదానికి లోకేష్ చాలా ఆతృత ప్రదర్శిస్తున్నారు. అంటే బీజేపీకి కాంగ్రెస్కి అక్కడ వైరుధ్యం ఉంది కాబట్టి, అక్కడ రెండు ప్రధాన పార్టీలు కాబట్టి అక్కడ బీజేపీకి ప్రయోజనం కలిగించే రీతిలో AP IT మంత్రి పదే పదే కర్ణాటక వ్యవహారాల్లో వేలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా బీజేపీ పెద్దల కళ్ళల్లో ఆనందం కోసం లోకేష్ చాలా తీవ్రంగా శ్రమిస్తున్నట్టు కనిపిస్తుంది. సరిగ్గా అలాంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చాలా భారీ ప్రాజెక్టుగా తాము సాధించినటువంటి ఘనతగా చెప్పుకుంటున్న గూగుల్ అనుబంధ సంస్థ ఆదాని డేటా సెంటర్ సంబంధించినటువంటి విషయంలో కర్ణాటక నుంచి కౌంటర్లు వస్తున్నాయి. 22,000 కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చారు. ఈ 22,000 కోట్లే కాకుండా ఇంకా అదనంగా భూమిలో, దాంతోపాటుగా నీళ్లలో 25% చొప్పున డిస్కౌంట్ ఇస్తున్నారు. 100% ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేకుండా చేస్తున్నారు. ఇంత పెద్ద రాయితీలు ఇస్తే 85,000 కోట్ల రూపాయల పెట్టుబడులకి సుమారుగా 30,000 కోట్ల రూపాయల రాయితీలు ఇస్తే ఏ సంస్థ అయినా వస్తుంది అనేటువంటి రీతిలో ఈ ప్రియాంక్ చేసినటువంటి కామెంటు సాక్షిలో మనం ప్రధానంగా చూడొచ్చు. అంటే గూగుల్ డేటా సెంటర్ వల్ల రాష్ట్రానికి లాభం కన్నా నష్టం ఎక్కువ ఉంటుంది అన్నట్టుగా ఆయన వాదన ఉంది. మరి ఎంత మేరకు ప్రయోజనం ఉంటుంది అనే దాని మీద చాలా రకాల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ముఖ్యంగా డేటా సెంటర్ కారణంగా పెద్ద ప్రయోజనం ఉండదు, ఉపాధి ఉండదు, వచ్చేటువంటి లాభం కూడా ఏమి ఉండదు అనే మాట వినిపిస్తుంది. ఎందుకంటే అధికారికంగా కేంద్ర మంత్రి చెప్పినటువంటి పెమ్మసాని చెప్పినటువంటి మాటలు చూస్తే గూగుల్ ద్వారా 10,000 కోట్ల రూపాయల ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. 10,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తే 30,000 కోట్ల రూపాయల రాయితీలు ఇస్తున్నప్పుడు ఏం ప్రయోజనం? 1000, 500, 200 ఈ లెక్కన ఉద్యోగాలు వచ్చే చోట ఈ 30,000 కోట్ల రూపాయల రాయితీల ద్వారా ఏం వనగూరుతుంది, ఏం దక్కుతుంది? గూగుల్ అనే ఒక బ్రాండెడ్ సంస్థ వచ్చింది అనే ఒక మాట మనం చెప్పుకోవడానికి ఉపయోగపడవచ్చు, కానీ దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, రాష్ట్రంలో యువతకు కానీ, రాష్ట్ర ప్రజానీకానికి కానీ అదనంగా వనగూరే ప్రయోజనం ఎంత అన్నది ప్రశ్నార్థకం. దాన్నే కర్ణాటక మంత్రి ప్రత్యేకంగా ప్రస్తావించినట్టు కనిపిస్తుంది. ఇక ఇప్పుడు AP దేశం తయారీ కేంద్రంగా మారుతుంది అన్నట్టుగా మోదీ చెప్తున్నారు. మారుతుంది అని మాట చెప్పి మేక్ ఇన్ ఇండియా అని నినాదాలు ఇచ్చి దీనివల్ల ఏమనగూరుతుంది? నిన్నగాక మొన్నే కేంద్ర మంత్రి అమిత్ షా సహా దేశీయ యాప్స్ వాడదాం, దేశీయ వాట్సాప్లు దేశీయంగా వాడదాం, జోహో సంస్థకు సంబంధించినటువంటి అన్ని ప్రోడక్ట్స్ మనం వాడదాం అని ప్రమోట్ చేసి ఇప్పుడు గూగుల్ని నెత్తినెట్టుకుంటున్నారు. అంటే గూగుల్ మ్యాప్స్ తీసేయండి, వాట్సాప్ తీసేయండి, అది తీసేయండి, ఇది తీసేయండి, మన లోకల్ సంస్థ అవి పెట్టుకోండి, ఇది ఇన్స్టాల్ చేసుకోండి, అది ఇన్స్టాల్ చేసుకోండి అని చెప్పి ఇప్పుడు గూగుల్ రావడమే ఘనతగా చెప్తున్నారు. అంటే గూగుల్ వస్తే అదొక ఘనతగా, అదొక పెద్ద ల్యాండ్ మార్క్గా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు మరి గూగుల్ సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ వద్దని, జీమెయిల్ కూడా వద్దని, పలానా మెయిల్ వాడండి అని ఎందుకు ప్రచారం చేస్తున్నట్టు? అంటే దీని వెనక కథ ఏంటి? ఒకవైపు ఏమో పలానా సంస్థ మన దేశీయ ప్రోడక్ట్స్ వాడండి అని చెప్తారు, రెండో వైపు ఏమో అంతర్జాతీయ సంస్థ వచ్చిందని జబ్బలు చరుచుకుంటారు. ఎట్టా ఉంది అసలు దీనికి? అసలు ఎక్కడైనా చెప్పిన మాటకి చేస్తున్న పనికి పొంతనుందా? తయారీ కేంద్రంగా భారత్ మారుతుందంటారు. తయారీ కేంద్రం ఆఖరికి యాప్, ఆఖరికి ఈ వెబ్ సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా విదేశాలవే నెత్తినెట్టుకుంటూ విదేశాలనే మనం ప్రోత్సహిస్తూ ఇంకా దేశీయ సంస్థలకి ఇంకో తయారీ కేంద్రంగా మారుతుందని చెప్పుకుంటే ఎక్కడ నడిచాను? ఇక మా ఇంటి ఆడబిడ్డలు మీ ఇంటి వాళ్ళలా కాదా? సుగాలి ప్రీతి తల్లి నిన్న ఆందోళన వ్యక్తం చేస్తే ఆమెను గృహ నిర్బంధం చేశారు. చూడండి, ఆమె సుగాలి ప్రీతి మాట ప్రస్తావన లేకుండా దాదాపు 6-7 ఏళ్ల పాటు కొనసాగిన పవన్ కళ్యాణ్ హఠాత్తుగా ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కేసుని నీరుగార్చేసేదానికి తోడ్పడి ఆ కేసులో ఏమీ చేయలేనని చేతులెత్తేసి పవన్ కళ్యాణ్ చేతులెత్తేసిన తను ఆందోళన చేస్తాను అని సుగాలి ప్రీతి తల్లి సిద్ధమవుతుంటే ఆమెను గృహ నిర్బంధం చేసి పోలీసులతో ఆమె గొంతు నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఎంతగా ఉప ముఖ్యమంత్రి తీరుందో అర్థం చేసుకోండి. పీఠం ఎక్కేటంత వరకు ఆ సుగాలి ప్రీతిని, ఆమె పేరుని, ఆమె ఉదంతాన్ని, ఆ కేసుని, ఆమె మర్డర్ని అన్నింటినీ ఉపయోగించుకుని తీరా గద్దెనెక్కిన తర్వాత మొదటి కేసుగా దాన్ని స్వీకరిస్తామని చెప్పి ఎంతగా మాట మార్చేశారో, ఎంతగా నైవంచన చేస్తున్నారో ఆమె తల్లి ఈ సంబంధించినటువంటి సమస్య ఒక ఉదాహరణ. ఆమె ప్రధానమంత్రి సభ దగ్గరకు వచ్చి తన గోడు వెళ్ళబోసుకుంటాను, ప్రధానమంత్రిని కలిసి ఈ కేసులో న్యాయం చేయమని కోరతాను అంటే అబ్బెబ్బే కుదరదు అని ఆమెను గృహ నిర్బంధం చేయడం అంటే ఏమనాలా? అంటే ఈ ప్రభుత్వంలో ఎంత అప్రజాస్వామిక ధోరణి సాగుతున్నట్టు. సుగాలి ప్రీతి తల్లినే కాదు, మీడియా గొంతు నొక్కే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సాక్షిని ఇక అక్రమ కల్తీ మద్యానికి సంబంధించినటువంటి కేసులు రాయకుండా కట్టడి చేయొచ్చు, ప్రజా వ్యతిరేక చర్యల మీద వీళ్ళు స్వరం వినిపించకుండా గొంతు నొక్కేయచ్చు అని ఆశిస్తున్నట్టు కనిపిస్తుంది. అందుకే సాక్షి సంబంధించినటువంటి ఎడిటర్ని గడిచిన వారంలో 4-5 రోజులుగా వేధిస్తున్నారు. రకరకాల పేర్లతో పోలీసులు రోజు సాక్షి ఆఫీస్కి వెళ్ళడం, పొద్దున్నే సాయంత్రం వరకు ఈ విషయం చుట్టూ నియంత్రించడం. ఇట్లా ఎంతకాలం చేస్తారు? ఎంతకాలం అని మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారు? ఇట్లాంటివి ఫలితాన్ని ఇవ్వవు. మరి Chandrababu ఇంకా దాన్నే కొనసాగిస్తున్నారు. లూథ్రాపై సీరియస్, బెయిల్ పిటిషన్పై కౌంటర్ అంశాలను సుదీర్ఘంగా చదువుతూ కాలయాపన చేయడంపై ఏసీబీ కోర్టు అసహనం. విచారణ త్వరగా పూర్తి చేయాలని సుప్రీంకోర్టు సైతం ఆదేశించింది. సూటిగా వాదనలు వినిపించాలని న్యాయమూర్తి ఆదేశం. అయినా మార్చుకోని లూథ్రా మరింత అసహనానికి గురైన జడ్జి అసలు ఈ కేసు విచారణ పూర్తయిందా లేదా తీవ్ర స్వరంతో ప్రశ్నించిన న్యాయమూర్తి అయినా పట్టించుకోని లూథ్రా చివరకు విచారణ వాయిదా కోరిన వైనం. సిద్ధార్థ లూథ్రా అనే Chandrababu అడ్వకేట్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ కేసులు అన్నింటిలోనూ ఆయన పేరు లేకుండా నడవట్లేదు, ఆయన పాత్ర లేకుండా సాగడం లేదు. ప్రతి కేసు ఆయనకే. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరూ మరి ఏమయ్యారో, ఎందుకు పనికిరానన్నట్టుగా Chandrababu భావిస్తున్నారో తెలియదు. ప్రతి కేసు సిద్ధార్థ లూథ్రా కట్టబెట్టడం, ఆ కేసు పేరుతో కోర్టులు ఆయనకి కేటాయించడం ఆంధ్రప్రదేశ్లో ఆనవాయితీగా మారుతుంది. ఇప్పటికే చాలా పెద్ద సంఖ్యలో కోట్లాది రూపాయలు ఆయనకి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా కేటాయించింది. ప్రభుత్వ ఖజానా నుంచి సిద్ధార్థ లూథ్రాకి కేటాయించింది. కానీ సిద్ధార్థ లూథ్రా తీరు మాత్రం సుప్రీంకోర్టు నుంచి ఏసీబీ కోర్టు వరకు జడ్జీల తీవ్రమైనటువంటి అసహనానికి కారణమవుతుంది. ఆయన అంతా తన చెప్పినట్టే తను కోరుకున్నట్టే నడవాలి అంటూ ఒక అహంభావంతో సాగుతున్నటువంటి ధోరణి అనేక రకాల సమస్యలకి కారణమవుతుంది. ఇంకా లిక్కర్ సిండికేట్ బరితెగింపు, రాజమహేంద్రవరం మద్యం సిండికేట్లో చక్రం తిప్పుతున్న TDP నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు. లిక్కర్ సిండికేట్, Chandrababu ఏమో బెల్ట్ షాపులు ఉంటే బెల్ట్ తీయండి అంటారు. Telugudesam పార్టీ నాయకులు ఎక్కడ బెల్ట్ షాప్ పెట్టాలి, ఎక్కడ మద్యం అమ్మాలి, ఆ మద్యం రేటు ఎంత ఉండాలి, ప్రభుత్వం నిర్ణయించిన దానికన్నా ఎంత ఎక్కువగా అమ్ముకోవాలి, వీటన్నిటినీ TDP నేతలు డిసైడ్ చేస్తారు. ఈ మధ్య రాంబాబు రాజమండ్రి సిటీ TDP అధ్యక్షుడు, అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న ఆదిరెడ్డి వాసుకి అత్యంత సన్నిహితుడు. ఆదిరెడ్డి వాసు ఆశీస్సులతోనే అతను ఏకంగా నగర TDP అధ్యక్షుడు కాగలిగాడు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే ఆశీస్సుల మేరకు మొత్తం నగరంలో లిక్కర్ సిండికేట్ అంతా నడిపే ప్రయత్నానికి పూనుకుంటున్నాడు. ఈ లిక్కర్ సిండికేట్లో ధరలు పెంచి మందుబాబుల దగ్గర నుంచి భారీగా వసూలు చేసి ఆ డబ్బులు పంచుకునే ప్రయత్నానికి ఇప్పుడు ఒక లిక్కర్ కింగ్ అన్నట్టు అట్లా ఉంది చూడండి. అసలు దానికి సంబంధించినటువంటి ఆడియో లీక్ అయ్యింది. అంటే Telugudesam పార్టీ నాయకులు ఎంత యథేచ్ఛగా బెల్ట్ షాపులు వేలం పెట్టినటువంటి ఘనత, తిరుమల కొండల మీద బెల్ట్ షాపులు నిర్వహించినటువంటి అరుదైనటువంటి విశిష్టత, తణుకులో సంతలోనే బెల్ట్ షాపులు నడిపినటువంటి ఒక ప్రత్యేకత ఈ ప్రభుత్వంలో దక్కింది. ఇప్పుడు అదే రాజమండ్రిలో లిక్కర్ సిండికేట్ మొత్తాన్ని తమ కనుసన్నల్లో సాగిస్తున్నటువంటి తీరు మరోసారి వెల్లడయ్యింది.
మిగిలినటువంటి కథనాలు చూస్తే ఆంధ్రప్రభలో ఈరోజు మళ్ళీ కర్నూలుకు సంబంధించినటువంటి సభ, దానికి సంబంధించినటువంటి కామెంట్స్ అన్నీ భలే తగ్గేవయ్యా, మీ నాన్నలా మారిపోతున్నావా, లోకేష్తో మోదీ చలోక్తి, ఎయిర్పోర్ట్లో మోడీ Chandrababu లోకేష్ మధ్య సరదా సంభాషణ, ప్రధానమంత్రి అదేవిధంగా ముఖ్యమంత్రి మధ్య కామెంట్. ఇది కూడా ఫస్ట్ పేజీలో వార్త చూడండి. ఒక మంత్రి సన్నగా అయిపోతున్నారు అంటూ ప్రధానమంత్రి మాట్లాడితే అదొక ప్రధానమైనటువంటి వార్తగా మనం చూస్తున్నాం. విశాఖకు వందే భారత్ రైళ్ల డిపో, మహానగరానికి మరో కీలక ప్రాజెక్టు, 300 కోట్లతో ఏర్పాటుకు సన్నాహాలు, కేంద్ర ప్రభుత్వ గ్రీన్ సిగ్నల్, మర్రిపాలెంలో భూములు కేటాయింపు, రాష్ట్ర ప్రభుత్వంతో రైల్వే శాఖ సంప్రదింపులు. వస్తే చాలా మంచిది, ప్రయోజనం రావాలని కోరుకుందాం. ఇక నవంబర్ 2 నుంచి సీఎం Chandrababu లండన్ టూర్. ఈ నెలలో ఆయన 23, 22 తారీఖుల్లో యుఏఈ పర్యటనకు వెళ్తున్నారు. ఆ తర్వాత లండన్ వెళ్తారు. నారా లోకేష్ ఆస్ట్రేలియా వెళ్తున్నారు. ఇట్లా మంత్రులు వరుసగా పర్యటనల పరంపర. నవంబర్లో నిర్వహించబోయే విశాఖ సమ్మిట్కి పెట్టుబడులను ఆహ్వానించే పేరుతో వీళ్ళంతా వివిధ పర్యటనలు అయితే చేస్తున్నారు. సింగపూర్ పర్యటన కూడా అదే పనిలో వెళ్ళారు. 6 రోజుల పాటు సింగపూర్లో తిరిగారు. కానీ సింగపూర్ వల్ల AP కి వచ్చింది ఏందయ్యా అంటే ఇప్పటి వరకు ఏమీ కనిపించట్లా. ఇప్పుడైనా నవంబర్లో జరిగే విశాఖ సమ్మిట్లో ఏ వస్తుందో చూద్దాం మరి. ఇక నక్సలిజంపై పోరులో గొప్ప విజయం ఇది అన్నట్టు అమిత్ షా చెప్పినటువంటి కామెంట్స్. కాంగ్రెస్ ఆర్జేడీ సీట్ల సర్దుబాటు కుదరని లెక్కలు. ఇప్పటికే బీజేపీ వాళ్ళ అనుబంధ పార్టీలు జేడీయూ కావచ్చు, ఎల్జేపీ కావచ్చు, వీటన్నిటిని మధ్య సఖ్యత కుదిరింది. సీట్ల పంపకాలు పూర్తయ్యాయి, అభ్యర్థులు ప్రకటించుకుంటున్నారు, ఎన్నికల బరిలో వేగంగా ముందుకెళ్తున్నారు. కానీ మహాగఠబంధన్లో సీట్ల సంఖ్య తేలడం లేదు. నిన్న మళ్ళీ రాహుల్ గాంధీ లాలూతో మాట్లాడారు. ఇదంతా వివాదంగా ఇంకా నడుస్తుంది. మహాగఠబంధన్ ఇంకా కొలిక్కి రాలేదు. ప్రతిపక్ష కూటమి ఇంకా ఒక నిర్దిష్టమైనటువంటి అవగాహనకు రాలేక సతమతమవుతోంది. మోదీ మాట ఇచ్చారనేటువంటి ట్రంప్ కామెంట్. గుజరాత్ మంత్రివర్గం మొత్తం రాజీనామా, ఆమోదం తెలిపిన సీఎం భూపేంద్ర పటేల్. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు లైన్ క్లియర్. బీజేపీలో గుజరాత్లో బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి అసంతృప్తి పెరుగుతోంది. అనేక రకాలుగా ప్రజల్లో అసహనం పెల్లుబిగుతుంది. సుదీర్ఘకాలంగా అక్కడ బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అలాంటి చోట బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వ పెద్దల మీద అనేక రకాలుగా అసహనం పెరగడంతో ఇప్పుడు మంత్రుల మొత్తాన్ని తొలగించి కొత్త మంత్రులతో క్యాబినెట్ ఫ్రెష్ లుక్తో వస్తాము అని చెప్తుంది. బీజేపీ విధానాలు మార్చుకోకుండా నాయకులు మార్చి ఫేస్ మార్చి ఇంతకంటా గనుడు వస్తున్నాడు అన్నట్టుగా చెప్పుకుని మరి ఎన్నాళ్ళ పాటు గుజరాతీలను మభ్యపెడుతుందో చూడొచ్చు. ఇక అభిషేక్ మందానాకి ఐసీసీ అవార్డులు, ప్లేయర్ ఆఫ్ the month అవార్డులు, వాళ్ళిద్దరికి వచ్చే అవార్డులు మనకు వస్తున్నాయి. కప్పులేమో ఇప్పుడు వరల్డ్ కప్పు ఉమెన్ వరల్డ్ కప్ ఎవరు గెలుస్తారో చూద్దాం. 50% రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్ళండి. తెలంగాణ సర్కారుకు బీసీ రిజర్వేషన్లు పెంచిన దాని మీద హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఈశాన్య ఋతుపవనాలతో భారీ వర్షాలు. ఈ రోజు నుంచి, నిన్నటి నుంచే ఈశాన్య ఋతుపవనాలు AP లో ప్రవేశించాయి. అనేక చోట్ల వర్షాలు వస్తున్నాయి. 24, 28 మధ్య తుఫాన్లు కూడా ఏర్పడే ప్రమాదం ఉంది. ఈసారి ఖరీఫ్ పంట చేతికొచ్చే వేళ భారీ వర్షాలు అనివార్యం. కాలుష్యంతో చనిపోతున్న పట్టదా క్యాన్సర్ బారిన పడి మృతి చెందిన మత్స్యకారుల చిత్రపటాలతో నిరసన. బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయొద్దని మత్స్యకారుల డిమాండ్. రైల్లో అత్యాచారం ఘటనలో పోలీసుల అదుపులో నిందితుడు. రైలు కదులుతున్నటువంటి ట్రైన్లోనే అత్యాచారం జరిగింది. పాత పూర్వపు గుంటూరు జిల్లాలో, పల్నాడు జిల్లాలో పెదకూరపాడు సమీపంలో దీని మీద నిందితుడిని పట్టుకున్నారు. రష్యా చమురు దిగుమతులపై ఏకపక్ష ఆంక్షలను సహించం. చైనా చాలా నిర్ద్వందంగా అమెరికా ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తుంది. ఇండియన్ గవర్నమెంట్ మాత్రం అబ్బబ్బే అట్టా ఏమి లేదని చెప్పి సమర్థించుకునే, సరిచెప్పుకునే తీరులో సాగుతుంది. ఇక మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ అడ్డుకోండి, పీఎం మోదీని కలిసిన ysrcp ప్రతినిధులు. ప్రధానమంత్రి కర్నూలు జిల్లా పర్యటన సందర్భంగా ఎయిర్పోర్ట్లో స్వాగతం పలికినటువంటి వాళ్ళలో ప్రోటోకాల్ ప్రకారంగా విపక్ష ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఆ ఎమ్మెల్యేలు జడ్పీ చైర్మన్ కలిసి పీపీపీ మోడల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వద్దు అని కోరినట్టుగా ysrcp అధికారికంగా ప్రకటించింది. దీన్ని ఆంధ్రజ్యోతి పత్రికలో చూడండి, ప్రధాని పర్యటన పైన వైసీపీ ఫేక్ ప్రచారం, దీనిపై కేంద్ర నిఘా వర్గాల ఆరా. కేంద్ర నిఘా వర్గాలంటే పవన్ కళ్యాణ్ గుర్తొస్తుంటాడు. ఆయనకి కేంద్ర నిఘా వర్గాలు ఏం చెప్పాయంటే ఆంధ్రప్రదేశ్ నుంచి 30,000 మంది మహిళలు అక్రమంగా రవాణా అయిపోయారని. మరి అది ఏమయ్యారో ఆయన అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర తర్వాత కూడా ఆ 30,000 మందిలో ముగ్గురినైనా వెనక్కి పట్టుకొచ్చారా అంటే అదేం లేదు. కానీ ఈ కేంద్ర నిఘా వర్గాలు రాసి చెప్పే మాటలు కూడా చూడండి. ysrcp వాళ్ళేమో అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి మేము ప్రధానమంత్రిని కలిసాం, పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు ఇవ్వద్దు, ప్రభుత్వమే నిర్వహించాలని కోరాం అని అధికారికంగా చెప్తే దాన్ని ఫేక్ ప్రచారం అంటూ ఆంధ్రజ్యోతి ఎలాంటి కథనాలు ఇస్తుంది చూడండి. అంటే వాళ్ళు చెప్పిన పార్టీ నాయకులు చెప్పిన దాన్ని కూడా ఫేక్ అనేటువంటి రీతిలో చిత్రీకరించేదానికి సిద్ధమవుతుంది. లిక్కర్ సిండికేట్ బరితెగింపు, మజ్జి రాంబాబు రాజమండ్రి లిక్కర్ సిండికేట్. ఇంటర్లో క్రమబద్ధీకరణ స్కామ్ నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఒక్కో జూనియర్ లెక్చరర్ నుంచి 1.5 లక్షల రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు. వసూళ్లలో కీలకంగా ఇద్దరు జూనియర్ లెక్చరర్లు ఉన్నారు. వారిలో ఒకరు ఓ మంత్రికి సన్నిహితుడు. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో ముఖ్యమంత్రి Chandrababu మంత్రిమండలిలో ఒక మంత్రి సన్నిహితుడు జూనియర్ లెక్చరర్ల నుంచి వసూళ్లకు పాల్పడుతున్నారు. క్రమబద్ధీకరణ కోసం మరొక మంత్రి మాటిచ్చారని ప్రచారం. ఇప్పటికే 20 కోట్ల రూపాయలు వసూలు చేశారు.
ఓ మంత్రి పేరుతో ఇంకో మంత్రి మాట ఇచ్చారంటూ, మంత్రి మాట ఇవ్వడం అంటే క్రమబద్ధీకరణ చేయాల్సింది విద్యాశాఖ కాబట్టి నారా లోకేష్ మాట ఇచ్చారనే పేరుతో ఒక మంత్రి వసూళ్లకు పాల్పడుతున్నారు. ఆ మంత్రి అనుచరుడే భారీగా 20 కోట్ల రూపాయలు ఇప్పటికే వసూలు చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్లో మంత్రుల అవినీతి ఎక్కడి వరకు వెళ్ళిందో, ఆఖరికి కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్ల నుంచి కూడా వసూళ్ల పరంపర సాగుతోంది అని ఆంధ్రజ్యోతి బయటపెట్టినటువంటి విషయం. అంటే ఎలా అవినీతి ఇక అందులోనూ ఇందులోనూ కాదు, ఇక ఎందెందు వెతికినా అందందే అన్నట్టు ప్రతి చిన్న అవకాశాన్ని కూడా మంత్రులు తెగబడి మరీ కొల్లగొట్టేస్తున్నారు, మరీ వసూళ్లు నడిపిస్తున్నారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ. ఎంత యథేచ్ఛగా కూటమి ప్రభుత్వంలో పెద్దలు అక్రమాలకి, అడ్డగోలుతనానికి, అవినీతికి పాల్పడుతున్నారో ఈ రెగ్యులరైజేషన్ పేరుతో సాగుతున్నటువంటి ఇప్పటికే 20 కోట్ల రూపాయలు కలెక్ట్ చేశారంటే ఎన్ని కోట్లు వసూలు చేసే ప్రయత్నంలో ఉన్నారో ఇదొక ఉదంతం అన్నట్టు. ఇంకెప్పుడు పరిష్కరిస్తారు సమస్యలపై రాజధాని రైతుల్లో ఆగ్రహం, అమరావతి రైతుల్లో ఆగ్రహం Chandrababu పాలనా తీరు పట్ల, Chandrababu ప్రభుత్వ వ్యవహార శైలి పట్ల, Chandrababu చేస్తున్నటువంటి జాప్యం పట్ల, సిఆర్డీఏ నిర్వహణ పట్ల, సిఆర్డీఏలో అవినీతి పట్ల. రాజధాని రైతులు భూములు ఇచ్చారు, మళ్ళీ ఆ రాజధాని పోతుందేమోనని చాలా పెద్ద ఆందోళన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ నిరసనని కొనసాగించారు. పాదయాత్రల పేరుతో, ఈ అమరావతి ఉద్యమం పేరుతో జగన్మోహన్ రెడ్డి మీద అనేక రకాల వ్యతిరేకత పెరగడానికి కారణమయ్యారు. అలాంటి అమరావతి రైతుల్ని Chandrababu గాలికి వదిలేశారు. అమరావతి రైతుల సమస్యలు పరిష్కరించడానికి Chandrababu ప్రభుత్వం పూర్తిగా ప్రయత్నం చేయటం లేదు, అమరావతి విషయంలో ప్రభుత్వం సమర్థవంతంగా సాగడం లేదు అని రైతుల్లో పెరుగుతున్నటువంటి అసహనం. ఈ రైతుల సమస్యల మీద 10 రోజుల్లోగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మాతో చర్చించాలి అంటూ అమరావతి జేఏసీ డెడ్ లైన్ పెట్టింది. దాంతో రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురితో కమిటీ వేసింది. అందులో కేంద్ర మంత్రి గుంటూరు ఎంపీ పెమ్మసాని, తాడికొండ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్, వీళ్ళిద్దరితో పాటు మంత్రి నారాయణ, వీళ్ళ ముగ్గురితోనూ కమిటీ వేసి వాళ్ళు మాట్లాడతారు అంటూ రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. వాళ్ళ ముగ్గురికి తెలియని సమస్యలా వాళ్ళతో మేము చర్చించాలా? మా సమస్యలు ముఖ్యమంత్రి పరిష్కరించే తీరిక లేదా? ముఖ్యమంత్రి పట్టించుకునే ఓపిక లేదా అంటూ అమరావతి రైతులు ప్రశ్నిస్తున్నటువంటి తీరుని ఇక్కడ చూడొచ్చు. సభలో తీవ్ర విషాదం, విద్యుద్ఘాతంతో జనసేన కార్యకర్త మృతి. 15 ఏళ్ల బాలుడు జనసేన జెండా పట్టుకుని కరెంట్ షాక్తో నిన్న ప్రధానమంత్రి సభలో చనిపోయారు. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, అర్జున్ అనే ఆ బాలుడి కుటుంబానికి 50 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి అని కర్నూలులో డిమాండు వస్తుంది. మా ఇంటి ఆడబిడ్డలు మీ వాళ్ళలా కాదా? ఇక Chandrababu హయాంలో చదువులు తిరోగమనం, 2024-25లో భారీగా తగ్గిన విద్యార్థుల సంఖ్య 2023-24తో పోలిస్తే 24-25లో 2,87,000 మంది, అంటే 3 లక్షల మంది విద్యార్థుల చేరిక తగ్గిపోయింది. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్లలో మొత్తం కలిపినటువంటి విద్యార్థుల సంఖ్య జగన్మోహన్ రెడ్డి హయాంలో, అంటే జగన్మోహన్ రెడ్డి చివరి కాలంలో 87,000 మంది, 87 లక్షల మంది ఉంటే, అంతకు ముందేడాది 86 లక్షల మంది, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి చివరి ఏడాదికి 87 లక్షలకు పెరిగింది.
87 లక్షల మంది విద్యార్థులు ఉంటే Chandrababu తొలి ఏడాదిలో 84 లక్షలకు పడిపోయింది. అంటే 3 లక్షల మంది విద్యార్థులు రాష్ట్రంలో స్కూళ్లలో చేరలేదు. అంటే మరి తల్లికి వందనం ఇచ్చాం, ప్రతి పిల్లలకి ఇచ్చాం అని చెప్పడం వల్ల తగ్గిందా? డిఎస్సి వేసాం, ఉపాధ్యాయ నియామకాలు చేసాం అని చెప్పుకుంటున్న దానివల్ల తగ్గిందా? ఎందుకు తగ్గింది? ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అధికారిక డేటాలో కేంద్ర ప్రభుత్వ లెక్కల్లో ఆంధ్రప్రదేశ్లో మొత్తం విద్యార్థుల సంఖ్య చూస్తే 3 లక్షల మంది తగ్గిపోవడం అంటే ఒక ఏడాదిలోనే ఇంత పెద్ద భారీ తగ్గుదల నమోదు కావడం అంటే ఆందోళన కలిగించేటువంటి విషయం. ఇంత పెద్ద సంఖ్యలో ఏటా లక్ష పెరగడమే చాలా గగనం అంటే ఒకేసారి Chandrababu పాలనలో 3 లక్షల మంది రాష్ట్రంలో విద్యార్థుల సంఖ్య తగ్గిపోయిందంటే ఎక్కడికి పోయారు, ఏమయ్యారు, ఎందుకని తగ్గింది అన్నది ప్రభుత్వం ఆలోచించాలా? ఇలాంటి పరిణామాలు ఎందుకు జరుగుతున్నాయో పరిశీలించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇక సీడ్ యాక్సెస్ రోడ్డుకి తొలగిన అడ్డంకులు. అమరావతిలో సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం Chandrababu ఇంటికి సమీపంలో నిలిచిపోయిన ఆ రోడ్డు నిర్మాణం పూర్తి చేసేదానికి ఇక అడ్డంకులు తొలగినట్టే. ఎందుకంటే అటు పెనుమాక ఇటు ఉండవల్లి రైతులు ముందుకొచ్చి భూములు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. భూములు ఇచ్చినందుకు గాను వాళ్ళకి ఆ సీడ్ యాక్సెస్ రోడ్డుని ఆనుకునే వాళ్ళ భూముల సమీపంలోనే ప్లాట్లు ఇచ్చేదానికి సిఆర్డీఏ అంగీకరించింది. సిఆర్డీఏ అంగీకారంతో వాళ్ళంతా ఇప్పుడు భూములు ఇస్తున్నారు. భూములు ఇవ్వడంతో సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణం పూర్తవుతుంది. సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణం పూర్తయితే దాదాపుగా ప్రకాశం బ్యారేజ్కి సమీపంలో మొత్తం అమరావతి రోడ్డు లింక్ అయ్యే అవకాశం ఉంటుంది. అమరావతి రోడ్డు లింక్ అయితే అమరావతికి కరకట్ట మీదో లేదంటే ఇరుకు రోడ్డులోనే వెళ్లాల్సిన పరిస్థితి తప్పుతుంది అన్నట్టుగా ఈ కథనం సారాంశం. ఇక పెద్దిరెడ్డి అనుచరులకు దర్జాగా లీజులు, ఇలాంటి వార్తలు రాని రోజు లేదండి. పెద్దిరెడ్డి కుటుంబానికి అది వచ్చేస్తుంది, లేదంటే ysrcp వాళ్ళకి ఇది ఇచ్చేస్తున్నారు, ysrcp కోసం పనిచేసిన అధికారులకి పోస్టింగ్లు ఇస్తున్నారు. ఇట్టా రోజు ఏదో ఒకటి రాసి Chandrababu పాలనలో కూడా ysrcp వాళ్లే బలవంతులు, ysrcp మాటే చెల్లుబాటు అవుతుంది, ysrcp వాళ్ళకే నడుస్తుంది అన్నట్టుగా ఈనాడు ఆంధ్రజ్యోతి రోజు వాపోవడమే. ఈరోజు ఇది లీజుల గనుల లీజు పెద్దిరెడ్డి మనుషులకే దక్కింది అన్నది కథనం సారాంశం. ఇలా రోజు మనం ప్రతి వార్తల సంబంధించినటువంటి కథనాల మీద విశ్లేషణ నిర్వహిస్తున్నాం. రోజు ఉదయం 8 గంటలకే ఈ విశ్లేషణ కార్యక్రమం రాతా కూత వాత పేరుతో సాగుతుంది. ప్రతిరోజు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఈ వీడియోను లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much for watching.